నా పేరు మణిప్రియ అండి. నా పేరు తుమ్మూరు మణిప్రియ. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ప్రకారం మణి తుంగల నా పేరు. ఆ, నేను అడ్వకేట్ అండి, జూనియర్ అడ్వకేటు. రెండు వేల ఇరవై మూడులో మన ఏపీ బార్ కౌన్సిల్లో నేను ఎన్రోల్ అయ్యానండి. దానికి సంబంధించి సర్టిఫికేట్స్. అండ్ నేను మన బెజవాడ బార్ అసోసియేషన్కి సంబంధించిన లైఫ్ మెంబర్ అండి. A P three three eight six of twenty three, A P three three eight six of twenty three. మాకు ప్రతి ప్రతి ఆరు నెలలకి, సంవత్సరానికి, ఆ, రెండు సంవత్సరాలకి ఎగ్జామ్ జరుగుతూ ఉంటుందండి. Advocate R O C number five four of five four of twenty four, S O five four two zero two four. దీని ప్రకారము జూనియర్ అడ్వకేట్ ఎన్రోల్మెంట్ తర్వాత రెండు సంవత్సరాల వరకు the A any mother bar or హైకోర్టులో మేము ప్రాక్టీస్ చేసుకోవచ్చు అన్న అనడానికండి ఇది. ఆ, నేను జూనియర్ అడ్వకేట్లా జూనియర్ అడ్వకేట్గా మన విజయవాడ బార్ అసోసియేషన్లో నేను ఆ, రెండు ఆ, రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రాక్టీస్ చేస్తున్నానండి. ఆ, తర్వాత ఆ, ఈ నె ఈ నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదున సుమారుగా రెండు ఆ, సుమారుగా పన్నెండు తర్వాత పిట్టల శ్రీనివాసు అనే వ్యక్తి కోర్టులో, ఎంహెచ్జే కోర్టులో ఆ, నేను ఇట్లా వస్తుంటే కారిడార్ ఉంటుంది, ఆ, దక్షిణ వైపు కారిడార్ ఉంటుంది సార్. ఆ కారిడార్లోంచి నేను కోర్టులోంచి లో బయటకు వస్తుంటే అప్పటికే వెయిట్ చేస్తున్నా, అప్పటికే ఉన్నాడు, వెయిట్ చేస్తున్నాడు పిట్టల శ్రీనివాస్ అనే అడ్వకేట్ అండి, సీనియర్ అడ్వకేట్. ఆయన ఇంకా అటు వెళ్తా, ఇదివరకే నేను ఇంతకు ముందు నాకు నా భర్తకి ఏ డిస్ప్యూట్స్ ఉన్నాయండి. డిస్ప్యూట్స్ ఉండటం వల్ల నేను రెండు వేల పదహారు నుంచి నా భర్త యొక్క సమస్యల మేరకు ఫ్యామిలీ కోర్టులో ఫ్యామిలీ కోర్టులో నేను అటెండ్ అవుతూ ఉన్నానండి. ఆ, కేసుల నిమిత్తం, నా భర్త యొక్క కేసుల నిమిత్తం నేను అటెండ్ అవుతూ ఉన్నాను.
ఆ, అవుతూ ఉండంగానే నేను ఎంత చదివానండి. ఆ తర్వాత దాన్ని డిస్కంటిన్యూ చేశాను. చేసిన తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత బాబు, మాకు ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ అవ్వడం వల్ల నా చదువు నేను కొనసాగించలేకపోయాను. ఆ తర్వాత ఇలా రెండు వేల పదహారు నుంచి ఇలా కోర్టుకు వస్తూ ఆ, వస్తూ వస్తూ నేను బిఏ డిగ్రీ చేసి తర్వాత ఎల్ఎల్బి మన సిద్ధార్థ కాలేజ్లో చదివానండి, కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ మన ఏపీ బారులో మా అమరావతిలో ఎన్రోల్మెంట్ చేసుకున్నానండి నా నెంబర్ని. నేను కోర్టుకి వస్తూ ఉండేదాన్ని. సో దీంట్లో కోర్టు నాలెడ్జ్ తెలుసుకుంటా ఉండేదాన్ని అనమాట. ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకునేదాన్ని. సో ఆ విధంగా నేను లాయర్ అవ్వాలనే ఒక ఇదితో కంప్లీట్ చేసుకున్నానండి. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే ఆ, ఈ రోజు I mean పదిహేడో తారీఖున, ఈ నెల పదిహేడో తారీఖున ఈ పిట్టల శ్రీనివాస్ అనే వ్యక్తి ఏం చేశారంటే, ఆ ఇలా నేను అటు వెళ్తూ ఉండగా ఇంతకు ముందే రెండు వేల పద్దెనిమిదిలో తనకి నా కేసు గురించి సజెషన్ అడగడానికి వెళ్ళానండి ఆయన దగ్గరికి. ఆయన నా అడ్వకేట్ కాదు, అయినా సరే ఏంటమ్మా నీ సమస్య అని ఒక చాట నేను బాధపడుతూ ఉండగా ఏంటమ్మా అని అడిగితే ఆయనకి చెప్పాను. సరేనమ్మా అని అప్పుడు మంచిగానే అడ్వైజ్ ఇచ్చారండి. ఆ తర్వాత ఇంకా నా సమస్య తెలుసుకోవడం వల్ల తను నన్ను ప్రతిసారి చాలా వ్యంగ్యంగా మాట్లాడడం, చాలా అసభ్యంగా, చాలా చిన్న చూపుగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సరేలేని నేను ఊరుకున్నాను. అడ్వకేట్ అయిన తర్వాత కూడా ఆ, ఒక వన్ ఇయర్ వరకు ఏమనలేదు. తర్వాత మళ్ళీ మొదలు పెట్టారు. ఇంకా ఏంటి ఇది, డివోర్స్ తీసేసుకో, మా హస్బెండ్తో డివో మీ హస్బెండ్ డివోర్స్ తీసుకొని మ్యారేజ్ చేసుకోమ్మా, ఎందుకు అసలు అని అన్నారు అన్నారు సార్. ఒకసారి ఏమన్నారంటే ఇంకా నన్నే చేసుకో అని చెప్పేసి ఆయన నన్ను చాలా ఇబ్బంది పర ఇబ్బంది పెట్టేవాళ్ళు అండి. చాలా చాలా మాటలు అవి చెప్పలేను నేను యాజ్ ఎ లేడీగా. ఆ తర్వాత రెండు వేల మొన్న జరిగిన ఇన్సిడెంట్లో ఆయన ఏంటంటే అటు వస్తుంటే నేను కారిడార్ నుంచి వస్తుంటే ఇలా లాగి ఇట్లా ఇలా చేయి పట్టుకుని ఇట్లా లాగి ఈ భుజం మీద చెయ్యేసి మాట్లాడారండి. అప్పటికే క్లయింట్ పబ్లిక్ అక్కడ ఉన్నారు సార్. నేను కోట్ వేసుకుని ఉన్నాను, తర్వాత బ్యాంక్ కార్డ్ వేసుకుని ఉన్నానండి. అందరూ చూశారు ఆ రోజున. నేను అప్పుడు ఏంటి అని చెప్పేసి నేను గట్టిగా నన్ను నేను కాపాడుకునే ఉద్దేశంతో చాలా షై ఫీల్ అయ్యానండి నేను ఆయన అట్లా లాగడం వల్ల. వెంటనే నేనేం చేశానంటే ఇట్లా చేస్తున్నారని చెప్పేసి నేను గట్టిగా అరిశానండి. అరిసిన తర్వాత మన ఎస్ఆర్పేట పోలీస్ వారికి కాల్ చేశానండి. చేస్తే వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మ ఫస్ట్ మీరు బార్ అసోసియేషన్ లో కంప్లైంట్ పెట్టుకోండి అమ్మ, తర్వాత మేము చూస్తాము అక్కడ ఏమంటారు అని చెప్పి అన్నారండి. వెంటనే చేస్తే ఆయన నేను వస్తానమ్మా ఈవినింగ్ అని అన్నారు. సో ఇంకా నేను నా వర్క్ చేసుకుంటున్నాను సార్. చేసుకుంటూ ఉండగా ఇంకా పిలిచారు మా joint secretary madam Lakshmi madam గారు పిలిచారు, ఏంటమ్మా ఏంటి గొడవ అని అంటే ఇలా అని చెప్తుంటే సరే ఒకసారి నువ్వు బార్ అసోసియేషన్ చాంబర్కి రామ్మా, ప్రెసిడెంట్ గా చాంబర్కి అని అన్నారు. సరే అని చెప్పి వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత అక్కడ అప్పటికి ఉన్న ఈ పిట్టల శ్రీనివాసు, ఆవిడ ఆయనకి సంబంధించిన సౌందర్య వీళ్ళంతా అక్కడ ఉన్నారండి. అయితే నాకైతే తెలియలేదు. ఇంకా వేరే అడ్వకేట్, లేడీ అడ్వకేట్స్, జెంట్స్ కూడా ఉన్నారు. అంటే చూస్తే గుర్తుపడతాను, అందరి పేర్లు అయితే తెలియదు. ఒక ఆవిడ పేరు అయితే లేడీ అడ్వకేటు ఎవరైతే నన్ను పెట్టల శ్రీనివాస్ శ్రీనివాస్తో పాటు కొట్టి ఉన్నారో ఆవిడ సౌందర్య అండి. ఆవిడ పేరు కొలుసు సౌందర్య అండి.
ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే మేడం గారు అడుగుతున్నారు నన్ను, అడుగుతూ ఉంటే ఇద్దరు ఆ పిట్ట శ్రీనివాస్ గారు నేను అడుగుతున్నాము, ఆయన అక్కడ ఉన్నారు, మేడం కూర్చున్నారు, అడుగుతున్నారు, నేను ఇద్దరం చెప్ చెప్తా ఉన్నా మాట్లాడుతూ ఉన్నామండి. మాట్లాడుతూ ఉంటే నా వెనకాల ఉన్న సౌందర్య అనే ఆవిడ ఆ వెంటనే వచ్చేసి, ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి నీకు, కేసులను విత్డ్రా చేసుకొని సార్ని పెళ్లి చేసుకోమన్నాం కదా, నువ్వేంటి ఇంకా తిరుగుతున్నావు, లేడీ అడ్వకేట్ నువ్వు జూనియర్ అడ్వకేట్ కి ఎందుకు ఈ రకంగా బిల్డప్ ఇస్తున్నావు అది ఇది అని చెప్పేసి నన్ను వెంటనే అండి చెంప దెబ్బ కొట్టిందండి. ఇక్కడ ఇక్కడ చెంప దెబ్బ కొట్టింది. అప్పుడు తర్వాత మళ్ళీ ఆయన కూడా వచ్చి ఆయన కూడా వచ్చి కలబడిపోయారండి. చెంప దెబ్బ కొట్టిన తర్వాత ఈ నేను కూడా అప్పుడు ఇలా తిరిగి చేయి తీసుకొని నేను ఇటు వెనక్కి తిరిగానండి. తిరిగేటప్పటికి ఇంకొక దెబ్బ వేసి ఇక్కడ మీరు దాని తాలూకా ఘాట్లు దెబ్బలు కూడా మీరు చూడొచ్చు సార్. తర్వాత ఇది అప్పటికి నా మెడలో సన్నది చైన్ ఉందండి, గోల్డ్ చైన్, అది కూడా వాళ్ళు ఇలా లాగేసి ఇలా ఇలా షర్ట్ సారీ టాప్ ఉంది కదా సార్, ఆ టాప్ పెట్టి ఇట్లా లాగేటప్పటికి ఇక్కడ చైన్ ఉన్నది కూడా ఎక్కడ పడిపోయిందండి, వాళ్ళే లాక్కున్నారు. సో ఇలా తిరిగేటప్పటికి ఇక వీళ్ళందరూ అప్పటికే కొంతమంది అడ్వకేట్స్ అక్కడ ఉన్నారు సార్, ఎంత మొత్తం జరిగిపోయింది. ఇక నేను గట్టి గట్టిగా అరిసి ఇంకా నన్ను కాపాడుకునే ఉద్దేశంతో నేను వెళ్తున్నానండి. వెళ్తుంటే ఈ లోపలే నన్ను చాలా అసభ్యంగా ప్రవర్తించి, నేను చెప్పలేనండి యాజ్ ఏ అడ్వకేట్గా అసలు ఎంత దురుసుగా ప్రవర్తించి ఇంకా నన్ను చంపేయటానికి తర్వాత ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పెట్టారు సార్ నన్ను. దాని తర్వాత నేను ఒకవేళ కనుక నువ్వు బయటికి వెళ్ళావంటే నిన్ను ఏ రకంగా కూడా ఈ కోర్టులో కానీ అసోసియేషన్లో కానీ నేను ప్రాక్టీస్ చేసుకో, అసలు కోర్టులోకి రానివ్వు, ఫస్ట్ కేసులన్నీ నువ్వు తీసేసుకో ముందల అని చెప్పేసి అంటే మీరెవరు నాకు చెప్పడానికి అని చెప్పేసి నేను గట్టిగా వాళ్ళు విదిలించుకుని మొత్తం చేతులన్నీ బంధించేశారు సార్. అక్కడ వేరే advocate, lady advocate, gents advocate గారు ఉన్నారు సార్, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటే పట్టేసుకున్నారు గట్టిగా, చేతులన్నీ ఇలా గట్టిగా పట్టేసుకున్నారు, ఎన్ని గీరేసేసారు సార్, గీరేసారు మొత్తం అంతా చేతులు వాచ్ కూడా లాగే లాగేసుకున్నారు సార్. అప్పుడు నాది గోల్డ్ కలర్ వాచ్ కూడా ఉంది సార్, అది ఇప్పుడు లేదు సార్. అన్ని లాగేసుకొని నన్ను ఇక ఏ రకంగా కూడా బ్రతకనివ్వడానికి ఆ క్షణంలో నిజంగా దేవుడి దయ వల్ల నేను బలంతో లాక్కుని అక్కడికి వచ్చాను సార్, లేకపోతే కనుక వాళ్ళు నన్ను చంపేసేవాళ్ళు సార్. అది అక్కడ నుంచి చాంబర్ నుంచి నేను బార్ డోర్ ఉంటుంది సార్, అది లాగేసుకొని బార్ అసోసియేషన్ నుంచి పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి రోడ్డు మీద ఉన్నాను సార్. వీళ్ళు ఈ రకంగా నన్ను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు సార్. అందుకనే నేను ఎందుకు మీరు బయటికి వెళ్ళొద్దు అని చెప్పేసి చాలా మంది పెద్దలు చెప్పారు సార్. కానీ నేనేంటంటే ఆ నా హస్బెండ్ సమస్యలతో ఉంటున్నాను అంతేగాని నేను వీళ్ళందరికీ తలొగ్గాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ధైర్యంగా నేను నిలబడి ఇప్పటి వరకు కూడా సార్ నేను ఆ రోజు కూర్చున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్గా ప్రథమంగా ఆ ప్రైమ్ న్యూస్ వారు వస్తే కూడా అక్కడ వాళ్ళు చాలా మంది అడ్వకేట్స్ అడ్వకేట్స్ ఎవరన్నది నాకు తెలియదు, మీరు చేయడానికి వీల్లేదు అని అన్నారు. నేను కొన్ని వాళ్ళు వచ్చి ఫస్ట్ ఫస్ట్ ఈ యొక్క విషయాన్ని ఆ, చూసి రోడ్డు మీద కూర్చున్నప్పుడు చూశారు సార్. తర్వాత మళ్ళీ ఎస్ఆర్పేట పోలీస్ వారు వచ్చారు. వచ్చి నేను కాల్ చేశాను సార్, వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళు కంప్లైంట్ పెట్టమ్మా అంటే నేను మహిళా పిఎస్లో కంప్లైంట్ పెట్టాను సార్. పెట్టాను. తర్వాత మళ్ళీ బారు ప్రెసిడెంట్ గారు రామ్మా నువ్వు అని అన్నారు. వెళ్ళాను సార్. అక్కడికక్కడ కంప్లైంట్ ఇచ్చాను సార్. ఇచ్చిన తర్వాత ఇంకా ఆ తర్వాత నుంచి నాకు ఒత్తిళ్ళు, నువ్వు ఆ కంప్లైంట్ వెనక్కి తీసేసుకో అని చెప్పేసి నన్ను చాలా చాలా రకమైన వర్గాల వారు నన్ను బెదిరేస్తున్నారు సార్. నేనైతే ధైర్యంగా వచ్చి ఈ రోజు ఎట్లయినా సరే, ఇంతవరకు సార్ జరిగి ఇన్ని రోజులు అయ్యింది, ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ చేయలేదు సార్. నా దగ్గర ఆ రిపోర్ట్ తీసుకోవాలి, వాళ్ళు తీసుకోవాలి, వీళ్ళు తీసుకోవాలి అని అంటున్నారు. కానీ ఏ రకంగా కూడా నాకు ఇంతవరకు ఏ న్యాయం జరగలేదండి. ఒక జూనియర్ అడ్వకేట్ గా, ఒక లే- ఒక ఆ- ఆడపిల్లగా, తర్వాత దట్టు ఒక అడ్వకేట్ వృత్తిలో ఉండి ఈ ఈ రకంగా ఇంత జరుగుతున్నా సరే ఇప్పటి వరకు కూడా ఎఫ్ఐఆర్ బుక్ అవ్వకపోవడం అన్నది నాకు చాలా అనుమానానికి దారితీస్తుంది సార్. నాకు న్యాయం ఆ, జరిగేటట్టు లేదు సార్. అయితే ఏసీపీ మేడం గారు వెంటనే ఫైల్ చేయడానికి మేడం గారు వచ్చారండి. అయితే తర్వాత మరి ఏ రకమైన ఏ రకమైన ఒత్తిడి వల్ల ఏంటో తెలియదు కానీ ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ అసలు బుక్ చేయలేదండి. నేను ఆ, పద్దెనిమిదో తారీఖు గుడ్ ఫ్రైడే రోజున అండి, పద్దెనిమిదో తారీఖు the next day నేను ఉదయం సారీ మధ్యాహ్నం ఒకటి ఐదు నిమిషాల నుంచి ఆరింటి వరకు నేను రోడ్డు మీదే ఉన్నానండి. తర్వాత బిగ్ టీవీ వారు, తర్వాత వేరే న్యూస్ ఛానల్ వారు అంతా కూడా వచ్చారండి. కొన్ని విషయాలు చూస్తున్నారు. దాదాపు ఆరు గంటల పాటు, ఐ ఐదున్నర గంటల పాటు నేను రోడ్డు మీద ఎండలో అలాగే కూర్చున్నానండి. ఆ కూర్చుంటే తర్వాత ఎప్పుడో ఆరింటికి అలా వచ్చేసి మామూలుగా సిఐ మేడం గారు వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మ ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాం మేము. అప్పటికే ఎండలో ఐదున్నర గంట పాటు ఉమ్, కటిక ఎండ మీద రోడ్లో మన కోర్టు ముందు ఉన్నానండి. ఇంతవరకు దానికి సంబంధించి ఒక్క యాక్షన్ కూడా తీసుకోలేదండి. అదేమంటే ఆ వర్గాల వాళ్ళు ఈ వర్గాల వాళ్ళు వచ్చి నువ్వు వెనక్కి తీసుకోవాల్సిందే, దీన్ని నువ్వేమీ చేయలేవు అని చెప్పేసి నన్ను బెదిరేస్తున్నారండి. అవసరమైతే నిన్ను సస్పెండ్ చేపించి ఏ రకంగా చేస్తారన్నారండి. నేను కష్టపడి చదువుకుని వచ్చాను. తర్వాత ఒక ఆడపిల్లగా ఇలాంటి వాటిని నేను ఖండించితేనే నేను కూడా సమాజానికి, తర్వాత నేను అడ్వ లేడీస్కి, మరి ముఖ్యంగా లేడీస్కి న్యాయం చేయడం కోసమే నేను ఈ వృత్తిని చేపట్టానండి. అందుకోసమనే నేను పది సంవత్సరాల నుంచి నా భర్తతో ఇలా పోరాడుతూనే ఉన్నాను. సో ఇలాంటి న్యాయమే నాలాంటి వాళ్ళ కోసం నేను చేయాలనే ఉద్దేశంతోనే ఈ వృత్తిని నేను చేపట్టానండి. బేసికల్లీ నేను డెంటల్ చదువున్నాను. అయినా కానీ నేను ఈ రకంగా చేస్తున్నప్పుడు ఇప్పుడు అందుకేనండి నాకు నన్ను ఈ రకంగా చేసి ఇంత ఇబ్బంది పెట్టి క్లయింట్ల ముందల నన్ను అపహాస్యం చేసి అడ్వకేట్ కాదు ఫేక్ అవి ఇవి అని చెప్తే నేను అందుకనే త్రూ మీడియా నా నేను ప్రూవ్ చేసుకోవడానికి కోసమనే నేను వచ్చానండి. అయితే మీరు బార్కి అన్యాయం చేశారు అదేనంటే కొంతమంది అడ్వకేట్స్ అండి, వాళ్ళు మాత్రమే వాళ్ళ వాళ్ళ వరకే తప్ప మిగతా బార్ అసోసియేషను అంటే బై మిస్టేక్ నేను అన్నానేమో తప్ప నేను అందరూ సీనియర్ అడ్వకేట్స్ అందరికీ నా అందరూ నాకు గురువులే, చాలా మంచిగా ఉంటారు అందరూ. కానీ ఏ రకమైన ఒత్తిడి వల్ల మరి అందరూ నాకు సపోర్ట్ చేయడానికి ఎవరు రావట్లేదు ఎందుకు అన్న.
ఆ రోజు నైట్ మేడం గారు పదిన్నర తర్వాత పదకొండు అయిద్ది నేను బుక్ చేస్తానమ్మా మీ ఎఫ్ఐఆర్, కానీ టైం పట్టిద్దని అన్నారు పదిహేడో తారీఖున. సో మేడం కూర్చుంటాను వెయిట్ చేస్తానన్నాను. తర్వాత మరి ఏం జరిగిందో తెలియదు, లేదు మేము ఎంక్వైరీ చేసుకోవాలి అవి చేసుకోవాలని చెప్పేసి ఏసీబీ మేడం గారు మరి ఆపారండి. తర్వాత మళ్ళీ ఇంకా ఇప్పటి వరకు కూడా అవ్వలేదు. నేను అదే రోజున అదే రోజున మహిళా పిఎస్ ముందర దాదాపు సుమారు ఉదయం మూడున్నర వరకు నేను అక్కడ మహిళా పిఎస్ దగ్గరే కూర్చున్నానండి. నేను ఆ తెల్లారేమో బార్ ముందుకు వచ్చాను, కోర్టు ముందర రోడ్డు మీద బైఠాయించానండి. అయినా కానీ ఇంతవరకు న్యాయం జరగట్లేదు సార్. నేను ఈ వృత్తిలో ఉండి కూడా కాబట్టి మీరు అధికారులకి తెలియపరిచి నాకు న్యాయం చేయాల్సిందిగా నేను మహిళా సంఘాలను ఎవరిని ఆశ్రయించలేదండి. త్రూ ఛానల్ అందరూ వెళ్తుంది. సో అందరూ ఎవరైతే నాకు సపోర్టుగా నిలిచి ఒక మహిళకి న్యాయం జరగాలి అని irrespective of the advocate or whatever it is, ఒక లేడీకి సపోర్ట్ చేయాలని ఒక మానవతా దృక్పథంతో ఉన్నవారు ఎవరైనా సరే నాకు వచ్చి సపోర్ట్ చేయొచ్చండి. ఆ తర్వాత నేనైతే ఎవరైతే ఈ పిట్టల శ్రీనివాసు మళ్ళీ సౌందర్య అనే ఆవిడ మీద ఈ మీరు యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని బార్ నుంచి సస్పెండ్ చేయించి నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఇలా జరిగితే నెక్స్ట్ ఈ న్యాయ వ్యవస్థ ఇలా కొనసాగాలి అంటే అడ్వకేటు వ్యవస్థ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ఎందుకంటే జూనియర్ అడ్వకేట్ని ఈ రకంగా అణచివేయడం వల్ల ఆ మన యొక్క రాబోయే తరాలకి ఆ ఈ రకంగా చాలా మనం చూస్తున్నామండి. అడ్వకేట్లు మీద దాడులు, లేడీస్ మీద, అధిక మరి ముఖ్యంగా లేడీ అడ్వకేట్ల మీద దాడులు ఇవన్నీ చాలా జరగడం మనం చూస్తున్నామండి. సో ఈ రకంగా మీరు చేస్తే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద దానికోసం కూడా ఆ అడ్వకేట్స్ మామూలుగా ప్రయత్నిస్తున్నారండి. చాలా ఆ ధర్నాలు అవి చేస్తున్నారండి. అది ఈ రోజు నా వరకు వచ్చింది కాబట్టి దానికోసం అని చెప్పేసి ఈ చూస్తున్న ప్రతి అన్ని బార్ల వాళ్ళు అందరూ లేడీస్ మరి ముఖ్యంగా నాకు సపోర్ట్ చేయాలని, ఆ తర్వాత చాలా మంది ఇవంతా ఫేక్ అవన్నీ క్రియేట్ చేస్తున్నారండి. భారతీయ మహిళ దట్టు ఒక అడ్వకేటు రోడ్డు మీద సొంతగా ఒక సింగిల్ గా పోరాడుతుందంటేనే దాంట్లో ఎంత నిజం ఉన్నదన్నది అందరికీ అర్థమవుతుందండి. ఒక భారతీయ స్త్రీ ఎవరు కూడా తన మీద తను నిందేసుకోరండి. మరి ముఖ్యంగా నేనే చాలా సమస్యల్లో ఉన్నా భర్త గురించి, కాబట్టి నేను ఇలాంటివి జరగవు. కాబట్టి వెంటనే దీన్ని సుప్రీంకోర్టు వారు కానీ హైకోర్టు వారు కానీ ఏదైనా సరే దీన్ని సుమోటుగా తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా నేను ప్రార్థిస్తున్నానండి.